Hi friends, welcome back to my channel Babbu Telugu vlogs. అందరూ బాగున్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈ రోజైతే నేను మన ఇలా సర్ఫ్ కానీ, సేవ్లాన్ కానీ, డెటాల్ కానీ, టొమాటో కెచప్స్ అవి ఉంటాయి కదా, అటువంటి వాటికి ఇటువంటి ప్యాకెట్స్ వస్తూ ఉంటాయి కదండి. ఇలా లిడ్తో వస్తూ ఉంటాయి కదా, ఒక క్యాప్ పెట్టి ఇటువంటి ప్యాకెట్స్ రీయూజ్ ఎలా చేసుకోవాలి, వీటి వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయనైతే చూపించాలనుకుంటున్నాను. లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మీకు చాలా ఉపయోగపడుతుంది ఈ వీడియోనైతే నేను అనుకుంటున్నాను. కాబట్టి మీరు లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇలా ఒక సర్ఫ్ ఎక్సెల్ది పెద్ద ప్యాకెట్ అయితే ఉందండి. ఇటువంటి పెద్ద ప్యాకెట్స్ మనం వాషింగ్ మిషన్ లిక్విడ్స్ అవి ఉంటాయి కదా, వాటికి వచ్చింది. ఇది అయిపోయిన తర్వాత మనం బయట పడేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా చక్కగా ఇలా ఒక పిల్లో కవర్ తీసుకుని ఈ పిల్లో కవర్లో పెట్టుకోవాలి. ఎందుకంటే పిల్లో కవర్లో సర్ఫ్ ఎక్సెల్ ప్యాకెట్ ఎందుకంటే అని మీరు అనుకోవచ్చు, కానీ ఇది ఎలా ఉపయోగపడుతుందో చూడండి. ఈ టిప్ అయితే మాత్రం అందరికీ ఉపయోగపడుతుంది. ఇది మనకి ట్రావెలింగ్లో చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకు పిల్లో కవర్లో పెట్టమన్నానంటే, మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు ట్రైన్లో కానీ బస్సులో కానీ పిల్లో వేసి పడుకుంటూ ఉంటాం కదా, అలా మనకి పిల్లో లేనప్పుడు ఎయిర్ పిల్లోస్ అవి తీసుకెళ్తూ ఉంటాం కదా, ఇలా ఒక ప్యాకెట్ ఉంటే చక్కగా ఇదైతే ఇలా గాలి దానిపైన క్యాప్ ఓపెన్ చేసి గాలి ఊదేస్తే దాని నిండా ఇలా పిల్లోలా తయారవుతుందండి. ఇదైతే ఈ కవర్లో పెట్టుకుని మనం చక్కగా పడుకోవచ్చు. తర్వాత లేచి మనం లేచిన తర్వాత ఆ గాలి ఎయిర్ అయితే మాత్రం బయటికి తీస్తే చాలా మళ్ళీ ప్లెయిన్గా అయిపోతుంది. అప్పుడు చక్కగా మడత పెట్టుకుని మన బ్యాగ్లో కానీ ట్రాలీలో కానీ పెట్టుకుని చక్కగా యూజ్ చేసుకోవచ్చండి. జర్నీలోకి అయితే మాత్రం ఈ పిల్లో చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇది పగిలిపోవడం అటువంటిది ఉండదు, ఎందుకంటే ఇది చాలా క్వాలిటీగా చాలా మందంగా ఉంటుంది కాబట్టి మనం పిల్లో కింద ఎలా వేసుకున్నా కూడా చక్కగా ఉంటుంది. ఎలా ఒక కవర్ వేసుకుంటే మనం ఎక్కడ పడుకున్నా జరిగిపోకుండా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చిందండి, నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఇదైతే మరొక టిప్ అండి. ఇలా టమాటో కెచప్ ప్యాకెట్స్ అవి ఉంటాయి కదా, ఇవి అవ్వచ్చు, లేదంటే మైనస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా అవి కానీ ఏదన్నా కావచ్చు. ఇలా క్యాప్ ఉండే ప్యాకెట్స్ తీసుకుని చక్కగా ఒకసారి వాష్ చేసేసుకుని దాని నిండా వాటర్ అయితే ఫిల్ చేసేసుకోవాలి. వాటర్ ఫిల్ చేసి క్యాప్ చాలా టైట్గా తిప్పేసి వాటర్ లీక్ అవ్వకుండా మనం డీప్ ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నట్టయితే ఇది ఐస్ అయితే గడ్డలా కట్టేస్తుంది కదా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే. అలా ఎప్పుడు మనం ఫ్రిడ్జ్లో అయితే ఒకటి ఉంచుకోవాలి. ఇప్పుడు గడ్డ కట్టింది లేదు చూద్దాం. గడ్డ అయితే కట్టేసిందండి. ఇప్పుడు దీనివల్ల ఉపయోగాలు ఏంటన్నా చెప్తాను చూడండి. ఇలా మనం ప్యాకెట్ చక్కగా గడ్డ కట్టేసి ఐస్ లోపల గడ్డ కట్టేసిన తర్వాత మనం బయటకు తీసుకుని ఎక్కడైనా నొప్పులు వస్తే మనం ఐస్ బ్యాగ్స్ అవి పెడతాం కదా, ఆ బ్యాగ్ బదులు ఇది పెట్టుకోవచ్చండి. చేతుల నొప్పులు కానీ కాళ్ళ నొప్పులు కానీ, కొంతమందికి పీరియడ్స్ టైంలో స్టమక్ పెయిన్ వస్తుంది కదా అప్పుడు కానీ, లేదంటే హెడేక్ వచ్చినప్పుడు చల్లగా ఉండడానికి కానీ మనం వాడుతూ ఉంటాం కదా, అటువంటిప్పుడు చక్కగా ఇది పెట్టుకున్నామంటే ఒక ఐస్ బ్యాగ్ మనం కొనే పని లేదండి.
చక్కగా ఇలా పెట్టుకుంటే చాలా బాగా యూజ్ ఉంటుంది మనకి. ఒక్క రూపాయి ఖర్చు కూడా ఉండదండి. పాడేసే ప్యాకెట్తో మనం ఇలా చాలా తెలివిగా చేసుకుంటే చాలా చక్కగా ఉంటుంది. నేనైతే ఇలా ప్యాకెట్ ఎప్పుడు ఫ్రిడ్జ్లో అయితే ఉంచుతానండి. ప్రతిదీ మనం డబ్బులు పెట్టి కొనాలన్నది ఏమీ లేదు. ఇటువంటి యూజ్ చేసుకున్నా సరే చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఆ ఐస్ బ్యాగ్ ఎలా ఉపయోగపడుతుందో ఇది కూడా సేమ్ అలాగే ఉపయోగపడుతుంది మనకి. ఇదైతే మరొక టిప్ అండి. ఇటువంటి పెద్ద ప్యాకెట్స్ కానీ చిన్నవి కానీ ఉంటూ ఉంటాయి కదా, నేను చెప్పిన షేప్లో అయితే కట్ చేసుకోవాలి. మనం కట్ చేసిన ముక్కలు కూడా ఎన్ని రకాలు ఉపయోగపడతాయి మీకు చూపిస్తాను. సైడ్ కటింగ్లో వేస్ట్గా పోతున్నాయని మనం అనుకుంటాం కదా, ఇలా కట్ చేసుకుని చక్కగా ఇది ఓపెన్ చేసుకోవాలండి. ఓపెన్ చేసి నేను చూపించినట్టయితే కట్ చేయాలి. ఈ బ్యాక్ సైడ్ అయితే మాత్రం ఇలా కొద్దిగా ఎక్స్ట్రా ఉంచాలి. ఈ ఫ్రంట్ ఇలా కట్ చేసాం కదా, వెనకాల పార్ట్ అలా ఉంచి ముందు పార్ట్ అయితే మాత్రం మనం ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇందులో మనకి లిక్విడ్ అది ఉంటుంది కదా, చక్కగా కొంచెం వాటర్ పోసి బాగా క్లీన్ చేసి ఒక బౌల్లో వేసుకుంటే ఈ వాటర్ కూడా చాలా రకాలుగా ఉపయోగించవచ్చండి. అవసరమైతే మన వాషింగ్ మిషన్లో బట్టలు వేసినప్పుడు దాంట్లో కూడా ఈ వాటర్ వేసేయచ్చు. చూసారా, ఎందుకంటే చాలా లిక్విడే ఉంటుంది ఇలా మనం వాష్ చేసి వేస్తే కనుక, కానీ మనం వేయము, బయట పడేస్తూ ఉంటామండి. ఈ వాటరు కావాలంటే ఒక స్ప్రే బాటిల్లో కానీ లేదంటే ఇటువంటి బాటిల్లో కానీ మనం నింపేసుకోవాలి. వేస్ట్గా పడేస్తే ఏమొస్తుంది, ఇలా ఉంటే ఏదో రకంగా అయితే మాత్రం మనకు ఉపయోగపడుతుంది కదా. ఎందుకంటే ఏ ఒక్కటి కూడా ఊరికే మనకు రావు, ప్రతిదీ మన రూపాయి పెట్టి కొని తీసుకున్నదే కాబట్టి చక్కగా ఇలా మనం ఈ బాటిల్ అయితే ఫిల్ చేసేసుకోవాలి. ఇలా ఒక బాటిల్లో వేసుకుని, స్ప్రే బాటిల్ అనుకోండి, స్ప్రే బాటిల్లో కూడా వేసుకోవచ్చు. షాంపూ బాటిల్స్ అవి ఉంటూ ఉంటాయి కదండి, అవి కానీ ఇలా వేసుకుంటే చక్కగా మనం ఇది ఒక హ్యాండ్ వాష్ లాగా కూడా యూజ్ చేయొచ్చు. లేదంటే ఇదే వాటర్ మనం బట్టలు వాష్ చేసినప్పుడు వాషింగ్ మిషన్లో కూడా వేయొచ్చండి. ఇలా చక్కగా హ్యాండ్స్ అయితే వాష్ చేసేసుకోవచ్చు. కెమికల్స్ అవి కూడా చాలా తక్కువ ఉంటాయి, ఎందుకంటే లిక్విడ్ కలిపాం కాబట్టి అంత అయితే ఎక్కువ కెమికల్స్ అయితే మన చేతికి కూడా పట్టుకోవండి. హ్యాండ్ వాష్ చేసుకుంటే కూడా చాలా నీట్గా ఉంటుంది. లేదంటే కనుక మనం ఎలా టేబుల్స్ కానీ కబోర్డ్స్ కానీ ఏమన్నా స్ప్రే కింద చేసి చక్కగా ఒక క్లాత్ తీసి తుడిచేసుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. అలాగే మన ఇల్లు కూడా చాలా సుగంధభరితంగా, అంటే మంచి పరిమళం, మంచి స్మెల్ కూడా వస్తుంది. చూసారా, మీరు చూస్తూ ఉండగా నేను తుడిచిన వెంటనే ఆరిపోతుంది చూడండి. చాలా నీట్గా అయితే వచ్చేస్తుందండి, ఒక్క మరక కూడా ఉండదు. ఇలా వాడుకుంటే ఈ వాటర్ చాలా బాగా ఉపయోగపడుతుంది. లేదు అలా కాదంటే ఇలా క్లాత్ మీద అయితే స్ప్రే చేసుకుని మనం ఇది పెట్టి కబోర్డ్స్ కానీ బెడ్స్ కానీ ఇటువంటివి ఉంటాయి కదండి, టీవీ యూనిట్స్ అవి కూడా, టీవీ అయితే తుడవకూడదండి ఇది. అటువంటి టేబుల్స్ అటువంటివి తుడుచుకుంటే చాలా నీట్గా అయిపోతుంది. ఎక్కడ మరకలున్నా సరే మరకలన్నీ పోతాయండి. అలాగే మనకు రూమ్ స్ప్రేతో అది కూడా పని లేకుండా ఇల్లంతా కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటుంది.
ఇప్పుడు ఆ ప్యాకెట్ ఉంది కదా, మనం కట్ చేసిన ప్యాకెట్ నీట్గా క్లాత్తో తడి లేకుండా అయితే తుడిచేసుకోవాలి. తుడుచుకుని ఫ్రంట్ సైడ్ కట్ చేసాం కదండి, అలా పీసు అక్కడికైతే ఫోల్డ్ చేసి కరెక్ట్గా లోపలికైతే అలా పెట్టేయాలి. మీకు అర్థమై ఉంటుంది ఇది నేను చెప్పిన దానికన్నా మీరు చూస్తే మీకు చాలా ఈజీగా అర్థమవుతుంది. ఇదొక ఆర్గనైజర్ కింద రెడీ అయింది కదండి. ఇప్పుడైతే ఇక్కడ ఒక హోల్ అయితే పెట్టుకోవాలి. హోల్ పెట్టుకుని కావాలంటే దీనికి ఒక దారం కానీ తాడు కానీ వైర్ కానీ కట్టుకోవచ్చు. లేదంటే అదే హోలు ఇలా ఒక మేక్ పెట్టేస్తే చక్కగా మనకు వాష్రూమ్లో ఆర్గనైజర్ అయితే ఉంటుందండి. చక్కగా బ్రష్లు కానీ పేస్ట్లు కానీ ఫేస్ వాష్, టంగ్ క్లెన్స్ ఇటువంటివి ఉంటూ ఉంటాయి కదా, ఇవన్నీ కూడా చక్కగా దీంట్లో పెట్టేసుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుంది. అలాగే ఇది వెయిట్ కూడా బాగా ఆపుతుందండి. ఎంత బరువు పెట్టినా కట్ అయిపోవడం, చిరిగిపోవడం అలాంటివి అంటే అసలు జరగవు. లేదంటే కిచెన్లో పెట్టుకుని కిచెన్ టవల్స్ పెట్టుకోవచ్చు. లేదంటే మన కవర్స్ అవి ఉంటుంటాయి కదండి, ఎగదిగ అక్కడెక్కడ పడేస్తూ ఉంటాం. అలా కాకుండా ఫోల్డ్ చేసి పెట్టుకున్నా సరే నీట్గా తీసుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చిందండి. నచ్చితే తప్పకుండా లైక్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. మన ఛానల్ ఇటువంటి మంచి మంచి టిప్స్, డిఐవైస్ చాలా ఎక్కువ ఉన్నాయండి. మంచి మంచి వ్లాగ్స్ కూడా ఉన్నాయి. ఒక్కసారి మన ఛానల్ విజిట్ చేసి ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళి చూడండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. కిచెన్లో మనకి ఇటువంటి వుడెన్ స్పూన్లు అవి ఉంటాయి కదండి, ఇటువంటివి కూడా పెట్టినా సరే చాలా బాగుంటుంది. అన్నీ ర్యాక్స్లోనే పెట్టాలని ఏం లేదు, ఏ రకంగానే చాలా వెయిట్ అయితే కాస్తుంది ఇది. అలాగే కటింగ్లో మనకి ఏ వచ్చింది కదండి, ఆ పీస్ అయితే పడేయాల్సిన పని లేదు. ఇటువంటి ప్యాకెట్స్ మనం గ్రాసరీస్ అవి తెచ్చుకుంటూ ఉంటాం కదా, అది రీఫిల్ చేసిన తర్వాత కొద్దిగా ఉండిపోతే అలా కవర్లో ఉంచేస్తాం కదండి. అటువంటి కవర్కి ఆ కవర్ ఇలాగా దీన్ని ఇలా పెట్టేసి అలా ఉంచినా సరే ఏం బయటకు వలగవు, ఎందుకంటే టైట్గా ఉంటుందండి క్యాప్, దానికోసం అలా కూడా పెట్టచ్చు. లేదు అంటే కనుక ఇలా ఉల్టా చేసి మనం పైన క్యాప్ టైట్గా పెట్టేస్తే పురుగులు పట్టడం, గాలి వెళ్ళి లోపల ఉన్న వస్తువులు పాడవడం అనేది అస్సలు జరగదండి. మళ్ళీ మనకు కావాలంటే ఇది ఓపెన్ చేసి అయితే రీఫిల్ చేసుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చిందండి, నచ్చుద్దని అనుకుంటాను. నచ్చితే తప్పకుండా లైక్ అయితే చేయడం మర్చిపోవద్దు. ఇవైతే మిగిలిన పీసెస్ ఉన్నాయి కదండి, ఈ పీసెస్ అసలు వేస్ట్గా పడేయాల్సిన పని లేదు. వీటికి మంచి స్మెల్ ఉంటుంది కదండి, ఆ స్మెల్ మనం బట్టల్లో కానీ బెడ్షీట్స్లో కానీ పెట్టామంటే కనుక మనం కబోర్డ్ తెరిచిన వెంటనే చాలా మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఎటువంటి కూడా కెమికల్స్ కూడా వాడాల్సిన పని లేదు, ఈ కవర్లు పెడితే సరిపోతుంది. ఒక 1 మంత్ 15 డేస్ ఉన్న తర్వాత దీనికి స్మెల్ పోతే మళ్ళీ వేరే కవర్లు అయితే పెట్టుకోవచ్చు. ఇలా షూస్ ఉంటూ ఉంటాయి కదండి, ఈ షూస్ కూడా చాలా బ్యాడ్ స్మెల్ అయితే వచ్చేస్తూ ఉంటాయి. అలా రాకుండా ఉండాలంటే ఇలా చిన్న చిన్న పీస్ కింద కట్ చేసి ఎన్ని షూస్ ఉంటే అన్నిటిలో పెట్టుకుంటే అసలు షూ బ్యాడ్ స్మెల్ అనేది రాదండి. షూ ర్యాక్ ఓపెన్ చేస్తే ఒక రకమైన స్మెల్ వస్తుంది కదా అందరికీ, అలా రాకుండా చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది.
ఇదైతే మరొక టిప్ అండి. ఇది ఒక Savlon packet, hand wash Savlon. ఇది బాటిల్స్లో రీఫిల్ చేసేస్తాం కదా, ఇదైతే కరెక్ట్గా అలా స్ట్రైట్గా అయితే కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత దీంట్లోని చాలా ఎక్కువే ఉంది, చెప్పాలంటే కనిపించట్లేదు కానీ చాలా ఎక్కువ ఉంది. ఇదైతే మాత్రం నేను ఇది కూడా అస్సలు వేస్ట్ చేయనండి. ఒక బౌల్లో వేసేసి చక్కగా కొద్దిగా వాటర్ వేసి కడిగేసి దాంట్లో పోసేసాను. ఇప్పుడు ఈ వాటర్ ఉంది కదా, ఈ వాటర్ ఆల్రెడీ మనకి హ్యాండ్ వాష్ డబ్బాలున్నా లేదంటే హ్యాండ్ వాష్ ఖాళీ అయిపోయినా దాంట్లో వేస్తే కనుక చక్కగా మళ్ళీ హ్యాండ్ వాష్ అయితే చేసుకోవచ్చు. నేనైతే ఇలా 2 డబ్బాల్లో పెట్టేశాను. ఇలా పోస్తే చక్కగా ఇది ఆల్రెడీ దాంట్లో కొద్దిగా హ్యాండ్ వాష్ ఉంటుంది కదా, మనం ఇది అది కలిపి రెండు కలిపి ఎంత చక్కగా వస్తుందో చూడండి మీరు. వేస్ట్ చేయాల్సిన పని లేదండి. నెల రోజులు వచ్చేది మనం ఇంకో 10 రోజులు ఎక్స్ట్రా వచ్చేలాగైతే చేసుకోవచ్చు. ఇటువంటి చిన్న చిన్న చిట్కాలు పాటిస్తే ఏ వస్తువు తెచ్చుకున్నా ఎక్కువ రోజులు అయితే మనకు వస్తుంది. ఇప్పుడు ఈ ప్యాకెట్ అయితే పూర్తిగా కడిగేసి క్లాత్ పట్టి అయితే నీట్గా తుడిచేసాను. ఇప్పుడు దీన్ని ఎలా కట్ చేస్తున్నానో చూడండి. సేమ్ ఇలాగే కట్ చేసుకుంటే కనుక ఇది ఒక ఆర్గనైజర్ కింద ఉంటుందండి మీకు. ఈ ఆర్గనైజర్స్ ఇవి ఎందుకు చేస్తున్నానంటే చాలా స్ట్రాంగ్గా ఉంటాయండి ఇవి. ఇలా ఫోల్డ్ చేసేసి ఆ ఫోల్డింగ్ అయితే లోపలికి మళ్ళీ ఫోల్డ్ చేసి పెట్టేయాలి. సేమ్ ఇటుపక్కన ఎలా చేసామో అటుపక్క కూడా సేమ్ అలాగే చేయాలి. ఆ సైడ్ ఉన్నది ఎక్స్ట్రా ఉంటుంది కదండి, ఆ ఎక్స్ట్రా కట్ చేసుకోవాలి. చాలా మంచి ఆర్గనైజర్ అండి ఇదైతే మాత్రం, నాకు చాలా ఇష్టం ఉంది ఇది. ఇలా ఎక్కువ నేను చేస్తూ ఉంటాను, అన్ని చోట్ల పెడతాను. మనకు బోర్ కొట్టినా ఇది జిడ్డుగా అయిపోయినా మనం మళ్ళీ వాష్ చేయాల్సిన పని లేదు. ఇది బయట పడేసి మళ్ళీ నెక్స్ట్ మంత్ మళ్ళీ వస్తుంది కాబట్టి మళ్ళీ కొత్తగా ఇంకోటి అయితే రెడీ చేసుకోవచ్చు. ఇవన్నీ రీయూజ్ ఐడియాస్ అండి. ఇలా చక్కగా ఒక ఆర్గనైజర్లో అయితే వచ్చింది కదా. ఈ ఆర్గనైజర్లో మనం ఏమన్నా పెట్టుకోవచ్చు, ఒకటి పెట్టుకోవచ్చు, ఒకటి లేదని కాదు. ఎందుకంటే ఇది స్ట్రాంగ్గా ఉంటుంది. అలాగే దీని బేస్ కొద్దిగా వెడల్పు ఉంది కాబట్టి చక్కగా అలా నిలబడుతుందండి ఇది. ఎలా గమ్స్ కానీ గ్లూ కానీ ఫెవిక్విక్ కానీ ఇటువంటివి ఉంటాయి కదా, మార్కరు, పెన్స్ ఇవన్నీ, స్టాప్లర్ ఇవన్నీ అయితే మాత్రం నేను చక్కగా ఇలా పెట్టేశాను. అసలు కిందకి పడదండి ఇది, చాలా బాగా ఉంటుంది ఆర్గనైజర్ అయితే మాత్రం. ఇదే కాకుండా కిచెన్లో పెడితే చాకులు కానీ పీలర్స్ కానీ ఫోర్కులు, స్పాచులా ఇవన్నీ ఉంటాయి కదా, ఇటువంటి ఏమన్నా పెట్టుకోవచ్చు. నీట్గా కనిపిస్తాయి, ఆర్గనైజింగ్గా ఒకే చోట అయితే ఉంటాయండి. మళ్ళీ మళ్ళీ వెతుక్కుని తీసుకోవాల్సిన అవసరం ఉండదు. ఎంత పెద్ద సీజర్ పెట్టినా సరే పక్కకైతే మాత్రం ఉల్టా పడిపోదు ఇది అసలు. ఇలా కాకుండా మనం కిచెన్లో ఇలా ఆయిల్ డబ్బాలే వాడుతూ ఉంటాం కదా, అది ఎక్కడ పెట్టినా ఆయిల్ అయితే కింద అయిపోతుంది కదా. ఇలా ఈ కవర్లో పెట్టామంటే చక్కగా ఒక మ్యాచింగ్గా కూడా అయిపోయింది నాకు ఇది. చక్కగా ఇలా వాడి నెక్స్ట్ మంత్ ఇంకో కవర్ వస్తుంది కాబట్టి ఇది తీసేసి మళ్ళీ వేరే కవర్ అయితే పెట్టుకోవచ్చు. కింద అయితే అసలు మీకు ఆయిల్ అయితే అసలు అంటనే అంటదండి.
నేను అలాగే హ్యాండ్ వాష్ అది రెడీ చేసి పెట్టి ఉంచాను కదా, ఆ బాటిల్ కూడా పెట్టి చూపిస్తున్నాను మీకు. మీకు ఏది కావాలంటే అది చేసుకోవచ్చు, ఎలా కావాలంటే అలా అయితే యూజ్ చేసుకోవచ్చండి. ఈ టిప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పక్కనున్న బెల్ టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇవన్నీ కట్ చేసిన తర్వాత ఇటు క్యాప్లు ఉంటే అస్సలు పడేయొద్దు. ఈ క్యాప్ల వల్ల ఎన్ని ఉపయోగాలు ఉన్నాయని నెక్స్ట్ వీడియోలో తప్పకుండా చూపిస్తాను, చూడండి. ఈ రోజుకి ఇదేనండి వీడియో. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి. Thanks for watching my channel. నా ఛానల్ని ఇంతగా ఆదరించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. కొత్తగా చూస్తున్న వాళ్ళే తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఓకే, బాయ్ అండి, ఉంటాను.